శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా వీడియోలు చూస్తున్నందుకు చాలా సంతోషం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చక్కగా ప్రశ్నలు వేస్తున్నారు, సమాధానాలు అడుగుతున్నారు. చాలామందికి జాతకాలు చెప్పాను. ఈరోజు పవర్ ఆఫ్ numerology సిరీస్లో అన్ని నెంబర్ల గురించి ఈరోజు మాట్లాడుతున్నానండి. Numerology అనేది చాలా గొప్ప సబ్జెక్టు, మంచి సబ్జెక్టు. ఏ పూజలు పునస్కారాలు లేకుండానే మనం మనం మన నెంబర్స్ మనని ఏ నెంబర్స్ ఫాలో అవుతున్నాయని తెలుసుకునే సబ్జెక్ట్ అది. నిజంగా ఈ నెంబర్లు మనల్ని ఫాలో అవుతున్నాయి, ఈ నెంబరు లక్కీ నెంబర్సు, ఈ నెంబర్లో చేసినప్పుడు సరిగా ఉంటుందనేది అది నిజమండి. మీరు నమ్ము నమ్మకపోండి. చాలామంది జీవితాలలో ఇది చూశాను. చాలా పుస్తకాలు చదివిన తర్వాతనే మాట్లాడుతున్నాను, ఏదో సరదాగా మాట్లాడట్లేదు, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఇది పుట్టిన తేదీల వల్ల, వారి డెస్టినీ నెంబర్ల వల్ల వాళ్ళ జీవితాలు కొన్ని వెలుగులోకి వస్తాయి, కొన్ని వెనక్కిపోతాయి. దాన్ని మార్చుకోవాలంటే numerology మంచి సబ్జెక్ట్ అండి. మన పేరులో ఒక అక్షరాన్ని కనుక మార్చుకునేది ఉంటే ఆ పవర్ పెరిగి ఖచ్చితంగా అవుతుంది. చాలామందికి చూసాం. సినీ రంగంలో అయితే ప్రతి ఒక్క సినిమా యాక్టర్ మార్చుకున్న వాళ్ళే, పెద్ద పెద్ద మిల్టీ మల్టీ నేషనల్ వ్యాపారులు కూడా వాళ్ళ బిజినెస్ పేర్లు కూడా మార్చుకున్న వాళ్ళే. ఈరోజు అదే సిరీస్లో ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలో పుట్టినవారు వారు ఎలా ఉంటారు, వాళ్ళు ఆర్థికంగా వెనుకబడి ఉంటారా, ఆర్థికంగా ఎదగాలంటే ఏం చేయాలి చెప్తాను. అది ఆరో తేదీలో పుట్టినవారు, ఇది శుక్రుని సంఖ్యలోకి వస్తుందండి. ఇది శుక్రుని సంఖ్య. ఈ సంఖ్యలో పుట్టినవారు చాలా హైజీన్గా ఉంటారు. తర్వాత రమ్యంగా మాట్లాడతారు. బంగారు వస్తువులపైన మోజు కలిగి ఉంటుంది, ప్రేమ కలిగి ఉంటుంది. మినిమము చిన్న సెంట్ అయినా లేనిది వారు బయటకు వెళ్ళరు. మంచి బట్టలు, రంగురంగుల బట్టలు, ఒకే రకమైన దుస్తులు కాకుండా అందరినీ ఆకర్షించే విధానంగా ఉంటుంది. వీరు లగ్జరీకి ఎక్కువగా అవకాశాలు తీసుకుంటారు. వీరు చిన్న టీ తాగాలన్నా కానీ అక్కడ హైజీన్గా ఉందా, ఆ టీ స్టాల్ బాగా ఉందా చూసినాకనే చేస్తారు. ఏది పడితే అది తీసుకోవడం వాళ్ళకి ఇష్టంగా ఉండదు. ఇకపోతే బంగారంతో పాటు వజ్రాలు, డైమండ్స్ వీరికి బాగా ఇష్టం. తర్వాత ఫ్యాషన్గా డ్రెస్సులు వేయడం, బ్యూటీ పార్లర్స్ నడపడం వీళ్ళకి బాగా ఇది ఇష్టం. తర్వాత బొటిక్స్, కంగన్ హాల్స్, తర్వాత బంగారం బిజినెస్లు, వజ్రాల వ్యాపారాలు. ఇక ఉద్యోగ రంగంలోకి అయితే వీరు ఎక్కడ కూర్చున్నా కానీ మినిమం ఏసీని ఆలోచన చేస్తారు. ఎంత కష్టపడ్డా కానీ ఒక స్మార్ట్గా వర్క్ చేస్తారు. స్మార్ట్నెస్ వర్క్, నవ్వుతూ నవ్విస్తూ. కళారంగంలో ఉన్నవారు కూడా చాలా బాగా బాగా పనిచేస్తారు. శుక్రాచార్యుడు కళలకు సంకేతం. ఆరు నెంబర్లో ఉన్నవారికి కళలు అంటే బాగా ఇష్టం, సంగీతం వినడం బాగా ఇష్టం, ఇతరులతో ముచ్చట్లు పెట్టడం బాగా ఇష్టం, రమ్యంగా ప్రేమలోకి దించడం మహా ఇష్టం. స్నేహం స్నేహం చేశారంటే ప్రాణాలు పోయిన పరులే స్నేహితునికి ఏదైనా చేస్తారు. అదే వారికి శత్రుత్వం ఉందనుకోండి, ఏ విధంగానైనా వారిని తొక్కేస్తారు. శత్రువులు అంటూ చాలా తక్కువ, అందరినీ ప్రేమిస్తారు, కానీ వారికి నచ్చిన వారికి ప్రాణాలు ఇస్తారు. అది ఆడవాళ్ళైనా కానీ అటు మగవాళ్ళైనా కానీ. వయసుతో భేదం లేకుండా వీళ్ళు మాట్లాడతారు. ఏ వయసు వారితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలనేది వీరికి బాగా తెలుసు. చాకచక్యంగా ఉండగలుగుతారు. ఇకపోతే ఈ సిక్స్ నెంబర్లో పుట్టినవారు వారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మంచి ధనవంతులుగానే ఉంటారు. కానీ ఒకవేళ కనుక వారి డెస్టినీ నెంబర్, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, అది కనుక ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఏడు కానీ, మళ్ళీ చెప్తున్నాను, డెస్టినీ నెంబర్ అంటే విధిరాత నెంబర్, తన తలరాత నెంబర్. ఈ నెంబర్ బర్త్ నెంబర్ ఏమిటి? వాళ్ళ క్యారెక్టర్ నెంబర్ అది. వీళ్ళని రూల్ చేసేది ఏమిటి? డెస్టినీ నెంబర్ రూల్ చేస్తూ ఉంటుంది. వారి అదృష్టాలు దురదృష్టాలన్నీ కూడా డెస్టినీ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు వారి ఎనిమిది అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంఖ్యను కలుపుకుంటే వచ్చే సంఖ్య, అది రెండు డిజిట్సే రాని ఒకటే సంఖ్యగా రాని రెండింటిని కలపాలి. ఉదాహరణకు వాళ్ళకు పదహారు వచ్చింది అనుకోండి, పదహారు అంటే ఒకటి ఐదు, పదిహేను వచ్చింది అనుకోండి ఒకటి ఐదు, దాన్ని రెండు కలిపితే ఏం జరిగింది? అది సిక్స్గా మారింది. సిక్స్గా వచ్చిందంటే డెస్టినీ నెంబర్ అది. అలాగే ఎనిమిది వచ్చింది అనుకోండి, రెండు నెంబర్లు కలపగా అది దురదృష్టం వారికి, వాళ్ళ విధి మొత్తం దురదృష్టకరంగా ఉన్నట్టు. నైన్ వచ్చినా కానీ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటారు. సెవెన్ వచ్చినా కానీ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటారు. కాబట్టి అప్పుడు మనం ఈ డేట్ ఆఫ్ బర్త్ను మార్చలేము, వాళ్ళ డెస్టినీ నెంబర్ మార్చలేము. అదే భగవంతుడు ఇచ్చింది, దాన్ని మనం ఏమి చేయలేము. అప్పుడు మనం చేయవలసిన అంశం ఏమిటనంటే మన పేరులో వైబ్రేషన్ తెచ్చుకోవాలి. మన అక్షరాలకు మన పేరులో ఉంటే రమేష్ అనే పేరు ఉందనుకోండి, ఆర్ఏఎంఈఎస్హెచ్, ఆరుకు ఒక విలువ ఉంది, రెండు, ఏకు ఒక విలువ ఉంది, కేకు ఒక విలువ ఉంది, ఈ మొత్తం కలిపితే వచ్చే సంఖ్య అది. ఆ సంఖ్యలో కనుక వీళ్ళకి అనుకూలమైన నెంబర్ని కనుక మార్చుకొని ఆ మార్చుకునే విధానంలో అలాగే ఏదన్నా ఒక మంచి లక్కీ డైమండ్ను ధరిస్తే మంచిగా ఉంటుంది. పూజలు పునస్కారాలు ఇవన్నీ ఏమీ అవసరం లేదు. ఒక చిన్న కోర్సు ఉంటుంది, మీకు ఇచ్చిన నేమ్ ఆఫ్ కరెక్షన్ను ఎన్నిసార్లు రాయాలి అని ఒక కోర్సు ఉంటుంది. ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మార్చవలసిన అవసరం ఇప్పుడు ఏమీ ఉండదు. మీరు కొంచెం వెసులుబాటు అయిపోయి దాని యొక్క రుచి తెలుసుకున్న తర్వాత అవుతుంది.
ఈ పేరు మార్చుకున్న వాళ్ళు చాలామంది బాగుపడ్డారు, అద్భుతంగా ఉంటుంది అది. కాబట్టి నెంబర్స్కు, డేట్ ఆఫ్ బర్త్కు మనకు రోజు నిత్య జీవితంలో కలిసే నెంబర్లకు చాలా సంబంధం ఉంది. అది ప్రయోగాత్మకంగా చూడడం జరిగింది. సరదాగా ఏదో చెప్పేసి గుడ్డి నమ్మకంగా తీసేసేసి కాదు. నమ్ నన్ను నమ్మండి, నమ్మకపోండి, నేను చెప్పేది నిజం. చాలామంది జీవితాలలో numerology వల్ల బాగుపడ్డ వాళ్ళు చాలామంది చూశాను నేను. ఎంతోమందికి కరెక్షన్ చేశాను, వారందరూ అద్భుతంగా ఉన్నారు. వారెందుకండి, అందులో నేను కూడా ఉన్నాను. నా పేరు కూడా మార్చుకున్నాను. నా పేరు ప్రకాష్, ప్రకాష్ గురువుగా మార్చుకున్నాను. గురువులో డబల్ ఆర్ పెట్టుకున్నాను, నెంబర్ ఫైవ్కి తెచ్చుకున్నాను. అప్పటి నుండి చాలా హ్యాపీగా ఉన్నాను. నిజం ఇది, ఇది నూటికి నూరు పాలు నిజం. ఇకపోతే ఈ సిక్స్ నెంబర్లో ఉన్న వాళ్ళందరూ ఒకే రీతిగా ఉండాలని లేదు. ఎందుకంటే six number okay, one five number అది రెండు నెంబర్ల కలయిక, కాంపౌండ్ నెంబర్. ఒకటి సూర్య సంఖ్య, ఇంకొకటి బుధ సంఖ్య. ఒకటేమో రవి, ఐదేమో బుధుడు. ఈ రెండు కాంబినేషన్ ఉన్న వాళ్ళు చాలా తెలివికలవారుగా ఉంటారండి. ఇటు కాన్ఫిడెన్స్ లెవెల్స్ సూర్యుని వల్ల, తర్వాత ఐదు వల్ల లౌక్యం, ఈ రెండు కలయిక వల్ల ఈ నెంబర్ క్వాలిటీ వేరే ఉంటుంది. ఇకపోతే ట్వంటీ ఫోర్ రెండు చంద్ర సంఖ్య, నాలుగు రాహు సంఖ్య. అద్భుతాలు చేస్తారు వీరు, అనుకోని అదృష్టాలను సాధిస్తారు. కాబట్టి పోతే పోయింది ఏముందండి, ఒక పేరులో అక్షరాన్ని మార్చుకోమన్నాను కానీ ఏమైనా బరువులు మోయమన్నానా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హోమాలు చేయమన్నానా, మిమ్మల్ని ఏమైనా మోసం చేస్తున్నామా? కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, పుట్టిన పిల్లలకు, ఇప్పుడే పుట్టిన పిల్లలకు పేరు పెట్టే ముందు వాడు పెరిగి పెద్దవాడే మిమ్మల్ని నిందించక ముందే మంచి పేరు పెట్టండి. ఆ పేరుకు వైబ్రేషన్ ఉందా లేదా, వాడి డేట్ ఆఫ్ బర్త్కు డెస్టినీ నెంబర్కు ఉన్నదా లేదా అని ఒక మంచి న్యూమరాలజిస్ట్ని కలవండి, కలిసి పేరు పెట్టండి. అప్పుడు ఆధార్ కార్డులో ఎక్కించండి. వాడు పెరిగి పెద్ద అయిపోయిన తర్వాత వాని పేరు సరిగా లేక, వైబ్రేషన్ లేక వాడు బాధపడి ఇవన్నీ తెలుసుకొని మిమ్మల్ని నిందించవచ్చు. కాబట్టి పుట్టిన పిల్లలకు సరైన పేర్లు పెట్టండి, వారి భవిష్యత్తును బ్రహ్మాండంగా చేయండి. ఇప్పటి వరకు మీరు కష్టాలు పడ్డవి చాలు. నేమ్ ఆఫ్ కరెక్షన్ ద్వారా మీరు అభివృద్ధి చెందుతారు అనుకుంటే ఖచ్చితంగా అవుతారు. మీకేదైనా numerology కరెక్షన్స్ కావాలని అనుకుంటే నాకు ఫోన్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు సరిగ్గా numerology కరెక్షన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు బాగుపడిపోతారు, నూటికి నూరు శాతం నిజం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.